వేదికను అలంకరించినటువంటి మా మిత్రులు చిరంజీవులు గారు, ఆయన రాష్ట్రం మొత్తం ఇంటలెక్చువల్ ఫోరం ద్వారా మరి బీసీ ప్రజలకి ఈ నినాదాన్ని బీసీ వాదం బీసీ నాదం అని చెప్పి ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. తెలంగాణ ఉద్యమానికి జయశంకర్ గారు ఎట్లనో బీసీ ఉద్యమానికి చిరంజీవులు గారు అట్లా. ఆయనకైనా నాకైనా ఈ వాదాన్ని తీసుకెళ్లడం అనేది ముఖ్యం. ఈ వాదం ద్వారా కుర్రాళ్ళు ఎవరైనా సరే ముప్పై నలభై యాభై ఏళ్ల వాళ్ళు ఎవరైనా కానీ దానికి ముందుకు తీసుకుని పోగలట్టు, ఒక కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని నడిపినట్టు ఈ బీసీ ఉద్యమానికి నడిపేటువంటి నాయకులు కావాలి. ఆ రకంగా కనుక పనిచేస్తే మనం కావాల్సిన ఏదైతే మనం కోరుకుంటున్నామో, బీసీలను కోరుకుంటున్నామో అది ఖచ్చితంగా జరుగుతుందన్న నా అభిప్రాయం. మరి చిరంజీవులు గారు దానికి అత్యంత కృషి చేస్తున్నారు. వారితో పాటు మరి ఇతర పెద్దలు కూడా, చామకూరు రాజు గారు కూడా నేను కలుస్తూ ఉంటాను చాలాసార్లు. ఆయన ఈ ఉద్యమంలో చాలా యాక్టివ్ పాత్ర పోషిస్తున్నారు. అలానే మరి ఇక్కడ జనార్దన్ గారు బ్యాచిలర్, మరి ఆయన మొత్తం ఆయన జీవితాన్ని మొత్తం ఈ ఉద్యమాలకే ఆయన ప్రభావితం అంకితం చేస్తున్నారు. మరి తోటి I A S officer, retired officer Prabhakar గారు, అలాగే చెరుకు సుధాకర్ గారు, లలిత గారు, స్వరూప గారు, తర్వాత ఈ కార్యక్రమాన్ని బాగా నిర్వహిస్తున్నటువంటి కేవి గౌడ్ గారు, అవ్వారు వేణు గారు, పరమేష్ యాదవ్ గారు, అశోక్ గారు, మరి ముఖ్యంగా మరి మిగిలిన పెద్దలకి అందరికీ శుభాభివందనాలు. ఈ రోజున ఎవరు ఇక్కడ ఏం మాట్లాడినా మాట్లాడిందల్లా మీకు తెలిసిందే, అవునంటారు కదా? మాట్లాడిన మాటలు అందరికి ఒకరికొకళ్ళు తెలిసిందే. తెలిసిన మాటలు వినటానికి మీరు ఇలా కూర్చున్నారంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఇంత ఇంట్రెస్ట్ ఉంది మీకు ఈ సబ్జెక్ట్ మీద, ఏం జరుగుతుంది, ఏదో ఒకటి చెయ్యాలనేటువంటి దృష్టితోనే మీరు ఇంతసేపు ఉన్నారని చెప్పి నేను భావిస్తున్నాను. ఇది చాలా మంచి విషయం. అయితే దీన్ని ఎలా మనం సాధించాలనే దాని మీద మన కార్యాచరణ చాలా ముఖ్యం. మనకి కులగణన చే డిమాండ్ చేశారు, కుల సంఘాలు విపరీతంగా అయినటువంటి ఆందోళన చేపట్టడంతో కులగణన చేపట్టారు. మరి రిజర్వేషన్లు ఇవ్వటానికి నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి చట్టం చేశారు. అయినప్పటికీ ఆ రిజర్వేషన్లు వస్తాయో రావో అనేటువంటి డౌట్, రేపు స్థానిక సంస్థలు అవి అప్లై చేస్తారో లేదో అనేది డౌట్ ఉంది.
అదే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ విషయంలో అయితే కమ్మారెడ్డి వెలమలకి రిజర్వేషన్లు కావాలంటే ఏమైనా కుల సంఘాలు, కమ్మ సంఘం కానీ, రెడ్డి సంఘం కానీ, వెలమ సంఘం కానీ ఏమైనా చేశారంటే ఆందోళన చేశారా? ఎవరు ఎక్కడ ఏం చేయలే. ఎవరన్నా కోరారా? డిమాండ్ చేశారా? లేదు. గుట్టు చప్పుడు కాకుండా పది రోజుల్లోనే ఉత్తర్వులు ఇచ్చారు. ఏ కోర్టు అయినా ఆపిందా? ఇప్పుడు మనం ఏం చెప్పినా, మనం ఒక ప్రతిపాదన చేస్తే ఇలా అయితే అలా అవుద్ది కదా, అలా అయితే ఇలా అవుతుంది, మరి మనకి ఆగిపోతుంది, రిజర్వేషన్ రావు కదా, కోర్టులు కొట్టేస్తాయి కదా అనేటువంటి భయాందోళనలో బీసీలు పెడుతున్నారు. ఈ రోజున మనం చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, మీకు ఎలా మీరు రిజర్వేషన్లు ఇచ్చుకున్నారో మాకు అలా రిజర్వేషన్లు ఇవ్వాలి. మీరు పది రోజుల్లో మీకు రిజర్వేషన్లు ఇచ్చుకున్నప్పుడు మీరు మాకు ఎలా రిజర్వేషన్ ఇవ్వాలో ఆ తంత్రం ఏంటో మీకు తెలుసు. ఆ తంత్రం మేము చెప్పడానికి లేదు, మాకు తెలియదు, ఎందుకంటే మేము పాలనలో లేము. ఎవరిని ఎట్లా మేనేజ్ చేస్తారో మీకే తెలుసు. ఆ మేనేజ్మెంట్ చేయండి. చేసి రేపు స్థానిక సంస్థల్లో ఏదైతే ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తారని చెప్పి, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తారని చెప్పి అన్నారో అది ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఇక్కడ ప్రభుత్వానికి, అక్కడ ప్రభుత్వానికి. ఒకవేళ ఇంప్లిమెంట్ చేయకపోతే మీకు స్థానిక సంస్థల్లో బీసీల నుంచి ఒక్క ఓటు కూడా పడదు. మనం అది నిర్ణయించాలా, మనమే చెప్పాలా. ఓటు ద్వారానే ఇప్పుడు విప్లవాలన్నీ కూడా ఏం బస్సులు రైళ్లు కాలబెట్టక్కర్లా, ఓటు ద్వారానే విప్లవాలు తెచ్చుకోవచ్చు. కేసీఆర్ చేసింది అదే. ఆయన లాబీయింగ్ చేశాడు, ఇంకో పక్కన ఎలక్షన్ టు ఎలక్షన్ డీల్ చేశాడు సబ్జెక్ట్ని, తెలంగాణ వాదాన్ని. అదే వాదాన్ని బీసీ నాయకులు యాడ్ చేయాలి. మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, మాకు ఇవ్వాలి. ఇవ్వకపోతే మీకు ఓటేం. స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ వాషౌట్, తర్వాత బీజేపీ వాషౌట్. ఇది అయిపోయినాక నెక్స్ట్ వస్తుంది బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి, ఏం చేస్తున్నారు, దాన్ని డీల్ చేయాలా. మీరు ఏదీ చేయనప్పుడు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం తరపున కానీ ఏ సంస్థ ద్వారా కానీ ఒక రాజకీయ పార్టీ నడుపుకోవాలా. నడుపుకుని ఆ పార్టీకి ఓట్లు వేయటానికి మీరు సిద్ధంగా ఉండండి. ఈ బతిమలాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకి రాజకీయం చేయటం రావాలా. మనకి రాజకీయ వృత్తి తెలియదు, మనకు కుండలు చేయటం తెలుసు, మంగలి పని చేయటం తెలుసు, చాకలి పని చేయటం తెలుసు, చెప్పులు కుట్టడం తెలుసు, అన్ని పనులు తెలుసు. కానీ ఉపాధ్యాయ వృత్తిని చేపట్టాం, ఇంజనీర్లు అయ్యాం, డాక్టర్లు అయ్యాం, ఐఏఎస్లు అయ్యాం, ఐపీఎస్లు అయ్యాం, ఎన్నెన్నో చేశాం, రైటర్స్ అయ్యాం, నటులు అయ్యాం. కానీ రాజకీయ వృత్తి చేపట్టడం ఈ బీసీలకు రావట్లే. బీసీలకి ముస్లింలకి ఎప్పుడైతే రాజకీయ వృత్తి చేపట్టడం వస్తుందో, రాజకీయం చేపట్టడం వస్తుందో, అప్పుడు ఎస్సీ ఎస్టీలతో కలిపితే నిజమైనటువంటి ప్రజాస్వామిక రాజ్యం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏర్పడుతుందని నా ఉద్దేశం.
ఆ దృష్టితోనే పెరియార్ పనిచేశాడు. పెరియార్ ఇప్పుడు కాదు, నేను చెప్పిన మాటలు నా సొంత మాటలు కాదు. పెరియారు ఎనభై సంవత్సరాల క్రితం ద్రావిడ కళగం అని స్థాపించాడు. నిరసనలు తెలియజేసేటప్పుడు నల్ల బ్యాడ్జీలు వేసుకుని నిరసన తెలియజేస్తుంటే బ్రిటిష్ ప్రభుత్వం కార్యకర్తలను అరెస్ట్ చేయటం మొదలుపెట్టింది. సో ఆయన ఆలోచించాడు, మీరు ఇట్లా అంటున్నారు కదా, నల్ల బ్యాడ్జీలు పెట్టేది లేదు, నల్ల చొక్కాలు వేసుకుంటామని చెప్పాడు. నల్ల చొక్కాల ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. ఇప్పుడు వాళ్ళ జెండాలో, డీకే జెండాలో, ద్రావిడ కళగం జెండాలో కానీ, ద్రావిడ కళగంలోంచి తర్వాత పుట్టిన పార్టీలు డిఎంకే కానీ ఏడిఎంకే కానీ వాళ్ళ జెండాలో నల్ల రంగు ఉంటుంది. అది ఆత్మగౌరవానికి ప్రతీక, యాంటీ క్యాస్టిజానికి ప్రతీక. ఆ రకంగా పెరియారు ఒక రాజకీయమైనటువంటి ఎత్తుగడ వేసి ఈ రోజున నిరాఘాటంగా అక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీల ముస్లింల పాలన ఆ రాష్ట్రంలో సాగుతుంది. అంటే ఎనభై సంవత్సరాల క్రితమే ఆయన సూచించింది మనం చేయాలా, రోడ్ల మీదకి వెళ్ళక్కర్లా, ఏం చేయక్కర్లా, కానీ మీకు ఓట్లు వేయం, మిమ్మల్ని దించుతాం, బీజేపీకి వేయం, కాంగ్రెస్కు వేయం, బీఆర్ఎస్కు వేయం, మీరు అందరూ మోసం చేసిన పార్టీలే కాబట్టి మా పార్టీ ఇది, మేము వీళ్ళకి బీసీలు అందరూ ఇక్కడ వేస్తున్నాం అనేది కనుక ఒక్క రోజున డిసైడ్ చేయండి మీరు, ఖచ్చితంగా మార్పులు వస్తాయి. ఓట్ల కోసమే ఈ రోజున బీజేపీ కులగణన ఒప్పుకుంది. ముందు ఛత్తీస్గఢ్ ఎలక్షన్స్ అయినాక, ఎంపీ ఎలక్షన్స్ అయినాక నరేంద్ర మోడీ అన్న మాట ఏంటంటే కులాలు గిలాలు ఏం లేవు, ఉన్నదల్లా నాలుగే నాలుగు వర్గాలు, స్త్రీల స్త్రీల సమస్యలు ఉమెన్ అన్నాడు, యూత్ అన్నాడు, ఫార్మర్స్ అన్నాడు, పూర్ పీపుల్ అన్నాడు, ఇవే నాలుగు అన్నాడు. కానీ నిజమేంటి? కులమే నిజం. ఈ కులాన్ని ఇగ్నోర్ చేశాడు. కానీ ఇప్పుడు ఎందుకు యూటర్న్ తీసుకుని మరి క్యాబినెట్లో ఎందుకు పెట్టినట్టు చెప్పండి? బీహార్ ఎలక్షన్లు వచ్చేటప్పటికి బీహార్లో నితీష్ కుమార్ కులగణన చేసి రిజర్వేషన్లు ఇస్తే ఆ రిజర్వేషన్ సుప్రీంకోర్టులో కొట్టేస్తే, పెండింగ్లో పెడితే, ఇప్పుడు కనుక ఎలక్షన్లో ఆ వెళ్తే ఖచ్చితంగా అటు నితీష్ కుమార్కి బీజేపీకి ఎదురు దెబ్బ తగులుతుందని చెప్పి కులగణన గురించి క్యాబినెట్ డెసిషన్ తీసుకోవడం జరిగింది. అయితే నేను ఇంకోటి చెప్తున్నా సోదరులారా, ఈ కులగణన నిజంగా చేస్తారా సోదరీమణులారా? మీరు మీకు కూడా చెప్తున్నాను. సో ఇందులో చెప్పేది ఏంటంటే నిజంగా కులగణన జరుగుద్దా? నమ్ముతున్నారా? నమ్మితే మోసపోయినట్టే, నమ్మితే మోసపోయినట్టే. ఎందుకంటే కోవిడ్ వస్తుంది అంటున్నారుగా, అక్కడ ఇక్కడ కోవిడ్, ఎలక్షన్లు అయిపోయినాక కోవిడ్ కేసులు పెరిగిపోయినాయి. మన మీడియా కూడా రెడీగా ఉంటుంది, ఏ ఏ డెత్ అయినా కోవిడ్ డెత్ అంటది. అనగానే మనం అందరం భయపడి పారిపోతూ ఉంటాం, చెక్ పోస్టులు పెడతారు, గందరగోళం చేస్తారు. ఈ సందర్భంగా మనం ఎట్లా కులగణన చేస్తారు? కులగణన పోస్ట్ పోన్ చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కులగణన చేసే వరకు నమ్మద్దు, కులగణన చేసినాక చట్టసభల్లో బీసీలకి ముస్లింలకి రిజర్వేషన్ ఇచ్చే వరకు నమ్మద్దు. నేను ఇక్కడ ముస్లింలని ఖచ్చితంగా ఓ మాట చెప్తా. కారణం ఏంటంటే మనల్ని హిందుత్వవాదంలో పెట్టి బీసీ హిందువుల్ని హిందుత్వవాదం మాయలో పెడుతున్నారు. మరి బీసీ హిందువులకి అన్యాయం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు చెప్పండి? ఓసీ హిందువులు కాదా? ఓసీ హిందువులా కాదా? ఓసీ హిందువులు వాళ్ళకి రిజర్వేషన్లు తెచ్చుకున్నారు కదా, ఈడబ్ల్యూఎస్ తెచ్చుకున్నారు కదా. మరి బీసీ హిందువులకి రిజర్వేషన్లు ఎందుకు ఎవరు చెప్పండి? మనం ఇది క్వశ్చన్ చేయాలి. అందుకని చెప్పి జనాభా ఎక్కువ ఉన్న కులాలు అటు బీసీలు కానీ ముస్లింలు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు తక్కువ అసెంబ్లీలో. జనాభా తక్కువ ఉన్న కులాలు కమ్మారెడ్డి వెలమలు వాళ్ళ ఎమ్మెల్యేలు ఎక్కువ. ఎస్సీ ఎస్టీలు జనాభా ఎంత ఉందో ఎమ్మెల్యేలంతా. కాన్షీరామ్ నినాదం ఏమిటి? మేమెంతో మాకంత. ఈ మేమెంతో మాకంత వెనకబడింది ఎవరు? వెనకబడిన తరగతుల వాళ్ళే. అందువల్ల బీసీలు ఎవరిని నమ్మొద్దండి. ఖచ్చితంగా ఒక రాజకీయమైనటువంటి నిర్ణయం తీసుకోండి, రాజకీయ వృత్తిలోకి రండి, అప్పుడే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి. లేకపోతే మనం ఇట్లనే ఉంటాం. మనకు తెలిసిన మాటలే ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుని బాధపడుతూ ఏదో కాలక్షేపం చేస్తూ ఏ రోజుకు ఆ రోజు గడిపేస్తాం. అప్పుడు అలా చేస్తే మనం వచ్చే తరాలకి తీవ్రమైనటువంటి అన్యాయాలు చేసే చేసిన వాళ్ళు అవుతాం. అందుకనే నేను రిటైర్ అయినా సరే ఈ కార్యక్రమాన్ని చేపట్టా. చిరంజీవులు గారి సహకారంతో తెలంగాణలో కూడా నేను ఈ విషయాన్ని చెప్పాలని చెప్పి చూస్తున్నా. ఈరోజు నాకు అవకాశం ఇచ్చినటువంటి నల్లగొండ ప్రజలందరికీ, నల్గొండ ఎవరైతే ఆర్గనైజ్ చేసే వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు నల్లగొండలో పన్నెండు మంది ఎమ్మెల్యేల్లో ఆరుగురు ఎమ్మెల్యేలు బీసీలు అయిన రోజునే బీసీ వాదం ఈ రాష్ట్రంలో ఉన్నట్టు లెక్క. Thank you.